జరిగింది. దేవునికి స్తోత్ర. చాలా ప్రాంతాల్లో చిన్న చిన్న ప్రమాదాలతో ప్రాణాలు పోగొట్టుకున్న వారు చాలామంది. అయితే మా నాన్నగారు ఆ పరిస్థితుల్లో ఉండి కూడా ఎక్కడా కూడా ఆయన శరీరాన్ని దాచుకుంటానికి ఇష్టపడేవారు కాదు. ఏదో ఒక విధంగా కుటుంబానికి నేను ఉపయోగపడాలని కళ్ళు కనపడకపోయినా వాచ్మెన్ డ్యూటీలు కానీ లేకపోతే ఏదో ఒక విధంగా ఇంటికి సపోర్ట్గా నిలబడాలని ప్రయత్నం చేస్తూ ఉండేవారు. ఈ ప్రాంతంలో వచ్చిన తర్వాత నేను ఇంకా భయంకరంగా ఈ గంజాయి వీటికన్నిటికీ అలవాటు అయిపోయా. నేను ఒక విధంగా ఈ ప్రాంతంలోకి వచ్చినాక మా అమ్మగారు వాళ్ళకి మాకు ఏ పనులు ఉండేవి కాదు. తాటాకిళ్ళు కట్టుకుంటాం. ఆ కట్టుకున్న ఇళ్ళకి ఏదన్నా పని నిమిత్తం వెళితే ఒక 150 ఇచ్చేవారు. ఈ 150 నాకు తెలియకుండా మా అమ్మోళ్ళు తెచ్చి ఇంట్లో పెట్టుకుంటే వారిని ఎంతో ఇబ్బంది పెట్టి ఆ రూపాయి కాస్త నేను తాగటానికి, చెడు అలవాట్లకి వాటిని తీసుకెళ్ళిపోయేవాడిని. వారు ఎన్నో రోజులు ఎవరికి చెప్పుకోలేని మనసులో వేదన అనుభవిస్తూ వారు ఎన్నో రోజులు పస్తులు ఉన్నారు. అప్పుడున్న అలవాట్ల మధ్యన, ఆ బానిసత్వం మధ్యన, చెడ్డ స్నేహితుల మధ్యన, చెడు వ్యసనాల మధ్యన అది నాకు తప్పని ఎప్పుడు కూడా అనిపించలే. పోను పోను నా ఆరోగ్యం కూడా దెబ్బతింటూ వచ్చింది. అనుకోకుండా ఒకరోజు పెద్ద తిరుపతి అనే ఒక ప్రాంతానికి నేను వెళ్ళటం జరిగింది. ఆ పెద్ద తిరుపతి కొండపైకి వెళ్ళేలోపు నాకు చలి జ్వరం అనేది వచ్చింది. ఆ తర్వాత ఆ మరుసటి రోజే నేను కిందకి దిగి వచ్చేసాను కొండ. వెంటనే ట్రైన్ ఎక్కి విజయవాడ వచ్చేసాను. అక్కడ నుంచి వచ్చిన తర్వాత ప్రతిరోజు కూడా సాయంత్రం 6 గంటల నుంచి తెల్లవారుజామున 6 గంటల వరకు భయంకరమైన చలి జ్వరం వచ్చేది నాకు. ఈ చలి జ్వరం వచ్చినప్పుడు ఏమీ తినలేను, కూర్చోలేను, నిలబడలేను, నిద్ర పట్టదు. ఎన్నో రోజుల పాటు నిద్రలేని దినాలు గడిపాను నేను. ఇలాంటి పరిస్థితుల్లో పగలంతా కూడా మామూలుగానే ఉండేది. ఏ డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళినా మా అమ్మగారు వాళ్ళు, ఆ డాక్టర్ గారు అనేవారు, ఏమీ లేదమ్మా, ఒళ్ళు అచ్చబడింది అంతే అని చెప్పి పంపించేవాళ్ళు. ఇలా చాలా దినాలు గడుస్తూ ఉన్నాయి. ఒక పక్క మా నాన్నగారు కుడి పక్క అంతా కాలిపోయి ఉన్నారు, మరొక పక్క నా ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంది.
అదే సమయాల్లో ఈ కాలనీ కూడా కట్టడం మొదలైంది. ఈ కాలనీ కడుతూ అనేకులు పనిచేస్తూ నాతో చెడు అలవాట్లకి, చెడు సావాసాలకి తిరిగిన వ్యక్తులే ఒకే ఒక నెల రోజుల్లో ఎంతో ఆరోగ్యంగా ఉన్న వ్యక్తిని నేను పూర్తిగా బలహీనునైపోయా. నన్ను కూడా ఎవరైనా పట్టుకుంటే నడవగలిగే పరిస్థితి వచ్చేసింది నాకు. అప్పుడు నాతో కూడా ఉన్న స్నేహితులు అనుకున్నారంట, వీడికి ఎయిడ్స్ వ్యాధి అనే ఒక రోగం వచ్చేసింది, చచ్చిపోతాడు, వీడి దగ్గరికి ఎవ్వరూ వెళ్ళకూడదు అనుకున్నారంట. ఇది నేను బాగుపడిన తర్వాత వాళ్ళు నాకు చెప్పిన సాక్ష్యం. అయితే ఇలాంటి బలహీనమైన పరిస్థితిలో ఉన్నప్పుడు ఇదిగోండి ఇక్కడ మా చిన్నమ్మ కొడుకు మోషే గారు, ఆయన కూడా ఇలా లోకానుసారమైన అలవాట్లో ఉండగా మొట్టమొదట మా అందరికంటే ముందుగా ఆయన రక్షింపబడ్డాడు. ఆయన రక్షణ పొందిన తర్వాత ఈ ప్రాంతంలో ఒకసారి మీటింగ్లు పెట్టి అక్కడ ఆయన సాక్ష్యం ఇచ్చారు. ఆ సాక్ష్యము, ఆ మాటలు చెబుతున్న సమయంలో నేను ఆయన దృష్టికి, ఆయన ఎదురు కనపడినప్పుడు, నువ్వు కూడా ప్రార్థనలో కూర్చో, యేసు ప్రభు గురించి తెలుసుకో, రక్షణ పొందమంటే, అప్పటికి నేను బాగా ఈ గుడులు, సాయిబాబా, ఇట్లా కనకదుర్గమ్మ వీళ్ళందరినీ కూడా ఆరాధిస్తూ ఉండేవాడిని. నీ దేవుడు నీకు గొప్ప అయితే అయ్యి ఉండొచ్చయ్యా, నా దేవుడు నాకు గొప్ప, ఇలాంటి మాటలు నాకు చెప్పొద్దని చెప్పి మాట చెప్పిన వాడిని నేను. నా ఆరోగ్యం ఎప్పుడైతే క్షీణించిందో, నా స్నేహితులందరూ నన్ను విడిచిపెట్టారో, ఉదయాన్నే ఇంటి ముందు ఒక చాప వేసేవాళ్ళు, రోడ్డు మీద తీసుకొచ్చి నన్ను కూర్చోబెట్టేవారు. అప్పటికి మా నాన్నగారు కాలం చెల్లించి ఉన్నారు. మా నాన్నగారు చనిపోయిన తర్వాత ఈ పరిస్థితి వచ్చింది. ఈ పరిస్థితులన్నింటిలో ఎంతో వేదన పడుతున్నారు ఇంట్లో వాళ్ళు. అలాంటి ఆరోగ్యం బలహీనమైన పరిస్థితుల్లో కూడా నా అలవాట్లు ఏం మారట్లా. ఇలాంటి పరిస్థితుల్లో మద్రాసు ప్రాంతం నుంచి ఒక దైవజనులు వచ్చారు. ఆయన, నేను ఎంతమంది డాక్టర్ల దగ్గరికి వెళ్ళినా కూడా ఏ డాక్టర్ కూడా ఈయనకి ఏ బలహీనత లేదని చెబుతుంటే, ఆ పాస్టర్ గారు అన్నారంట, డాక్టర్ గారి దగ్గరికనే చెప్పండి అమ్మా, పాస్టర్ గారి దగ్గర కంటే మీ అబ్బాయి రాడన్నాడంట. అప్పటికి నా పరిస్థితి నాకే బలహీనంగా ఉన్నప్పుడు నేను ఒక నిర్ణయం తీసుకుని ఉన్నా. అది మా ఇంట్లో వాళ్ళు ఎవరికి తెలియదు. మా నాన్నగారితోనే చాలా అప్పుల్లోకి వచ్చేసారు మా అమ్మగారు వాళ్ళు వీళ్ళు. తర్వాత నాకున్న అలవాట్లతో ఎన్నో రోజులు పస్తులు ఉంటున్నారు. ఇంటి ఎదురుగా కూర్చుని చూస్తూ ఉన్నాను కాబట్టి వాళ్ళు పడుతున్న ఇబ్బందులు ఏంటో నాకు తెలుస్తూ ఉన్నాయి. వీటన్నిటిని బట్టి నేను అనుకుంటున్నా, దేవుడంటూ ఉంటే నన్ను స్వస్థపరచాలి, లేకపోతే యాంటీ వేరొక దేవుణ్ణి నమ్ముకుంటానంటే ఈ దేవుడు కోపం వచ్చేనో స్వస్థపరుస్తాడని యేసు ప్రభు నమ్ముకుంటాను అనుకున్నా.
అయితే ఆ పూట నాకు ఏ స్వస్థత రాలేదు. రెండో రోజు ఇదే మాటలు నాకు జ్ఞాపకం వచ్చినాయి. 6 గంటల 7 గంటల ప్రాంతంలో జ్వరం వచ్చినప్పుడు మరలా ఈ మాటలు నాకు జ్ఞాపకం వచ్చినప్పుడు యేసు ప్రభు వారికి నేను ఒకే ఒక్క అవకాశం ఇచ్చా. అప్పటి వరకు ఎప్పుడు కూడా నేను పెద్దగా ప్రార్థన చేసిన అనుభవం కూడా నాకు లేదు. ఒకే ఒక మాట చెప్పా, యేసు ప్రభు నువ్వు నిజంగా దేవుడు అయితే నన్ను స్వస్థపరచు, నేను నమ్ముకుని నీ కొరకు బ్రతుకుతా. లేదు నీవు కూడా స్వస్థపరచటం చేతగాకపోతే, ఇది పక్కనే ఉన్నాయి రైల్వే ట్రాక్లు.